ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరు బుధవారం, శుద్ధ షష్ఠి, రాత్రి ఏడు పదహారు వరకు కలదు. శ్రవణ నక్షత్రం రాత్రి పది మూడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు పన్నెండు, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఐదు. వృద్ధియోగం, కౌలవకరణం. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు కలదు. యమగండకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు ముప్పై ఆరు నుండి పన్నెండు ఇరవై నాలుగు వరకు కలదు. వర్జ్యం రాత్రి రెండు ఆరు నుండి మూడు నలభై రెండు వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం పదకొండు పద్నాలుగు నుండి పన్నెండు యాభై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు విశేషంగా సుబ్రహ్మణ్య షష్ఠి కావున చేయవలసినటువంటి యొక్క పూజా విషయాలు. ఈరోజు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలన్నీ కూడా తీర్చుకొని శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి సుబ్రహ్మణ్య స్వామి పటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి రెండు అరటి పండ్లు, ఒక్కలు, తమలపాకులు, తాంబూలం స్వామి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని స్వామి యొక్క భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. మరియు ఎర్రని దారం స్వామి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత దానిని కుడి చేతికి కట్టుకోవడం వలన సమస్తమైనటువంటి శుభ ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. పూజ ముగిసిన తర్వాత మినుములు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఈరోజు అందరూ కూడా ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళు మనోకోరికలు చెప్పుకొని స్వామి యొక్క పూజలు చేసుకోవడం వలన అనుకున్న పనులు నెరవేరుస్తాడు కుమారస్వామి. మరియు ఈరోజు ఈ యొక్క పూజ చేసుకున్నవారు ఎర్రని వస్త్రాలు ధరించాలి, దాంపత్య నియమాలు పాటించాలి, మరి ఎటువంటి యొక్క నీచు పదార్థాలు తీసుకోకుండా ఉండాలి. ఇలా భక్తి శ్రద్ధలతో చేసుకోవడం వలన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవితాన్ని గడపగలరు. మరి ముఖ్యంగా ఈరోజు శుక్రమూఢమి ప్రారంభం కావున ఈ రోజు నుండి వివాహాది శుభముహూర్తాలు పనికిరావు. మరి కాబట్టి అందరూ కూడా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ముఖ్యమైనటువంటి విషయాలు అందరికీ తెలియటం వలన వారు కూడా ఈ యొక్క విషయాలన్నింటి కూడా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఇప్పుడు తిథి, వార, నక్షత్రాలు ఈరోజు విషయాలు మనం తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు శుభకారకమైనటువంటి స్థితిలో ఉండడం వలన ఉదయం నుంచే ఉత్సాహం, నిర్ణయాత్మకమైన పనులు నెరవేరుతాయి. ఆరోగ్యపరంగా కొద్దిపాటి అలసట తప్ప పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు. ఉద్యోగంలో కొత్త పనులపై ఫోకస్ పెట్టాలి. పెద్దలు ఇచ్చేటువంటి బాధ్యతను సరిగ్గా నిర్వర్తిస్తే మంచి పేరు అనేది ఈరోజు మీకు రాగలదు. బిజినెస్లో పాత కస్టమర్లు తిరిగి సంప్రదించే సూచనలు మీకు ఉన్నాయి. విద్యలో ఉన్నవాళ్ళు సృజనాత్మకత పెరగడంతో పరీక్షల సిద్ధత మెరుగుపడుతుంది. షేర్ మార్కెట్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంచెం లాభం కొంచెం నష్టం అనేది ఈరోజు మీకు కలగగలదు. రైతులకు నీటి వనరుల మీద అదనపు శ్రద్ధ అవసరపడి ఉంటుంది. కాబట్టి రైతులకు ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఆంజనేయ స్వామికి అభిషేక పూజాదులు జరిపించుకొని సింధూరం సమర్పించిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క అనుకూల దృష్టి ఉండటం వలన ఆర్థికమైనటువంటి లాభాలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం కనిపిస్తాయి. ఆరోగ్యంలో కొద్దిగా శ్రద్ధ వహించాలి. తేలికైనటువంటి ఆహారం తీసుకుంటూ ఉండాలి. మరియు వివాహాది శుభకార్యాలు గృహంలో జరిగేటువంటి సూచనలు కనిపిస్తాయి. ఉద్యోగంలో మీ మాటకు ప్రాధాన్యం అనేది పెరుగుతుంది. కొత్త అవకాశాలు మీకు రాగలవు. వ్యాపారంలో భాగస్వామ్య వ్యవహారాలు ముందుకు కదులుతాయి. విద్యా విషయాలలో గురువుల సలహా తీసుకుంటే చాలా మంచిది. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత మంచి రాబడి అనేది మీకు ఉంటుంది. రైతులకు భూమి పనులు సజావుగా సాగుతాయి. దాంపత్యంలో పరస్పర అర్థం చేసుకోవడం చాలా మంచిది. పాత అపోహలు తొలగించబడతాయి. మరి విదేశాలలో ఉన్న వాళ్లకు ఉద్యోగ స్థిరత్వం అనేది కలగగలదు. వీసాకు సంబంధించిన పత్రాలు పూర్తి కావడం వలన సానుకూలమైన పరిస్థితులు ఏర్పడగలవు. మరియు ఈరోజు పరిహారం శ్రీ లక్ష్మీదేవిని ధ్యానం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి స్థిరంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రగ్రహ స్థితులు కొన్ని ఒత్తిడులు తెచ్చినా కానీ, మానసికంగా కొంత ఇబ్బందులకు గురవుతున్నా కానీ శుభ ఫలితాలు అధికంగానే ఉంటాయి. ఆరోగ్యంగా తలనొప్పి లేదా నిద్రలేమి ఉంటే చిన్న విరామాలు మీరు తీసుకోవడం వల్ల అది మీకు పరిహారం అనేది అవుతుంది. ఉద్యోగంలో మీపై యాజమాన్యం దృష్టి ఎక్కువగా ఉండడం వలన పని యొక్క ఒత్తిడి అనేది బాగా పెరగగలదు. వ్యాపారంలో ముందుగా అనుకున్నటువంటి ప్లాన్లు పూర్తిగా అమలు అవుతాయి. కాబట్టి మరి ఓపికగా మీ యొక్క వ్యాపారాన్ని నిర్వహించుకుంటూ ఉండాలి. విద్యలో ఉన్నవాళ్ళు చదువుపై కాస్త దృష్టి పెట్టాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులను విభజించి పెట్టడం వలన సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. దాంపత్యంలో సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు విదేశాలలో ఉన్న వాళ్లకు ప్రయాణం లేదా ప్రాజెక్టు మార్పులు ఉండవచ్చు.
మరియు విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు పరిహారం శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన లేక పూజ లేకుంటే ధ్యానం అనేది చాలా ఉత్తమం. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు మీ రాశి వారికి అనుకూలమైనటువంటి ఒక దశలతో మంచి పురోగతి అనేది కనిపిస్తుంది. ఆరోగ్యంలో శక్తి ఉత్సాహం పెరగగలవు. ఉద్యోగంలో మీ ప్రదర్శనను అందరూ ప్రశంసించేటువంటి ఒక రోజు. బిజినెస్ చేసేవారికి మునుపటి ఒప్పందాలు లాభం తెచ్చిపెడతాయి. చదువులో ఉన్నవాళ్ళు కొత్త విషయం గ్రహించడంలో స్పష్టత పొందుతారు. షేర్ మార్కెట్లో చిన్న చిన్న ప్రాఫిట్ కలిగేటువంటి ఇన్వెస్ట్మెంటు లాభం అనేది ఇస్తుంది. రైతులకు సాగునీటి పనులు సజావుగా సాగుతాయి. దాంపత్యంలో భార్యాభర్తల మధ్య సమన్వయం పెరుగుతుంది. విదేశాలలో ఉన్న వాళ్లకు ఇంటి నుండి శుభవార్త అనేది రాగలదు. వీసా సంబంధిత విషయాలలో ప్రత్యేక పురోగతి అనేది మీకు కనిపించగలదు. మరి ఈరోజు పరిహారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కానీ మీ యొక్క ధైర్యం, ఆకర్షణీయమైనటువంటి యొక్క పని, మీ యొక్క వ్యక్తిత్వం వల్ల పనులు అనేటివి సాధ్యమవుతాయి. ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండాలి. ఉదయం అలసట లేదా నడుము నొప్పి రా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఎంప్లాయీ రిజేష్ రిలేషన్స్ మెరుగుపడుతూ ఉంటాయి. మీ మాటకు విలువ అనేది కలగగలదు. బిజినెస్లో లాభాలు కొంచెం తక్కువైనా కొత్త కస్టమర్లు చేరటం వలన ఆనందదాయకంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం. మరియు మీ యొక్క వ్యవహారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ దృష్టి మరలకుండా మీ యొక్క పని మీరు చేసుకుంటూ ఉండాలి. అన్ని విషయాలలో ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన ప్రతి పని మీకు విజయవంతం అనేది కాగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగంలో పెండింగ్ పనులు పూర్తవుతాయి. సహచరుల నుండి సహాయం అనేది మీకు లభించగలదు. వ్యాపారంలో డేటా మరియు లెక్కలు పరిశీలించడానికి ఇది మంచి సమయం. విద్యలో ఉన్నవాళ్ళు కఠినమైనటువంటి పాఠాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. స్టాక్ మార్కెట్లో విశ్లేషణ చేసి పెట్టుబడి పెడితే లాభ సూచనలు ఎక్కువగా ఉంటాయి. రైతులకు పంటల వలన ఆదాయం అనేది బాగా వస్తుంది. ఈరోజు అన్ని విషయాలలో ఈరోజు పరిష్కారం అనేది కాగలవు. విదేశాలలో ఉన్నవారికి వర్క్ ప్రెషర్ అనేది తగ్గి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉండగలవు. ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన అన్ని పనులు చక్కగా పూర్తి కాగలవు. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. చిన్న ఉద్దీపనలు తప్పించుకోవడం వలన మనసుకు ఆనందమైనటువంటి ఒక ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో అధికారులు, పెద్దలు మీ పనిని ప్రశంసిస్తారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు లాభాలను కలిగిస్తాయి. విద్యా విషయంలో ఏకాగ్రత అనేది బాగా ఉంటుంది విద్యార్థులకు. షేర్ మార్కెట్ విషయంలో మధ్యాహ్నం తర్వాత మంచి లాభాలు అనేటివి రాగలవు. రైతులకు నీటి పంటలు బాగా పండుతాయి. దాంపత్య విషయంలో భార్యాభర్తల మధ్య అనురాగం, సంతోషం నెలకొని ఉంటుంది. విదేశీ వీసా సంబంధించిన విషయాలలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కాగలవు. మరి అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం శ్రీ మహాలక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి లవంగాలు, యాలకులు, సుగంధ ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగం విషయంలో ప్రమోషన్ లేదా కొత్త అవకాశం వచ్చే సూచనలు ఉంటాయి. వ్యాపారంలో పాత కష్టాలకు ఫలితం అనేది లభించగలదు. అధికమైన లాభాలు కలిగించేటువంటి ఒక రోజు. విద్యారంగంలో గురువుల సహాయం అనేది మీకు లభించగలదు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. రైతుల యొక్క విషయంలో ఈరోజు వారు ఏ పంట వేసినా ఆ యొక్క పంటలు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఈరోజు దాంపత్యంలో ప్రేమతో ఈ రోజును గడుపుతారు. విదేశీ విషయాలలో సానుకూల సమాచారం వస్తుంది. వీసా పనులు పూర్తి కాగలవు. ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానం చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ధనయోగం, శుభయోగం కలిగించేటువంటి ఒక రోజు. ఆరోగ్య విషయంలో శరీరానికి బలవృద్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగం మీ కృషికి తగిన గుర్తింపు అనేది రాగలదు. వ్యాపారంలో అప్పులు తీరేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. విద్యా విషయంలో స్నేహితుల సహకారంతో విజయవార్తలు మీకు రాగలవు. షేర్ మార్కెట్లో రిస్క్ తగ్గించి ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. రైతులు పంటల ద్వారా మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. దాంపత్య విషయంలో అనురాగం, అర్థం చేసుకునేటువంటి యొక్క గుణం అనేది మీకు ఈరోజు ఉంటుంది. విదేశీ వ్యవహార విషయాలలో, వీసా ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు ఈరోజు పరిహారం దక్షిణామూర్తి స్వామిని ధ్యానించండి. శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో మానసిక ఒత్తిడి తగ్గి ఉంటుంది. ఉద్యోగ విషయంలో ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టడం వలన శుభ ఫలితాలు కలగగలవు. విద్యలో సాధారణ ఫలితాలు రాగలవు. షేర్ మార్కెట్లో రంగంలో ఉన్నవారికి తక్కువ మొత్తంలో పెట్టుబడి చాలా పెట్టడం అనేది చాలా మంచిది. రైతుల విషయంలో పంటలు సాఫల్యంగా పెరుగుతాయి.
మెరుగ్గా గలవు. ఆదాయం బాగా ఉంటుంది. మరియు దాంపత్య విషయంలో పరస్పర అభిమానం అనేది పెరిగి ఉంటుంది. మరి అన్ని రంగాల వారికి ఈ ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహార విషయాలలో వీసా యొక్క ఆలస్యాలు తగ్గుతాయి. గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం శనిగ్రహ శాంతి కోసం తైలాభిషేకం చేయించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆరోగ్యంలో వాత సంబంధితమైనటువంటి సమస్యలు తలెత్తగలవు. ఎక్కువగా వేడి పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. మరియు ఉద్యోగంలో విషయంలో మీ ప్రతిభ గుర్తింపు అనేది పొందుతుంది. వ్యాపారం విషయంలో కొత్త కస్టమర్లతో పరిచయాలు ఏర్పడగలవు. విద్య విషయంలో ఉత్సాహంతో ముందుకు వెళుతూ ఉంటారు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే లాభాలు అనేటివి రాగలవు. రైతుల విషయంలో భూమి పంటలు బాగా పండుతాయి. ఆదాయం అనేది బాగా ఉంటుంది. దాంపత్య విషయంలో ప్రేమ అనుబంధం అనేది పెరుగుతుంది. అన్ని రంగాల వారికి వ్యవహార విషయంలో లాభదాయకంగా ఉంటుంది ఈరోజు. మరి ఈరోజు పరిహారం ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించండి. సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఒత్తిడులు తప్పిస్తే ఈ రోజంతా కూడా బాగానే ఉంటుంది. ఉద్యోగం విషయంలో పదోన్నతి, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపారంలో స్నేహితుల సహాయంతో కొత్త ప్రాజెక్టు ప్రారంభం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి చిన్నపాటి లాభాలు అనేటివి రాగలవు. వ్యవసాయ రంగంలో పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. దాంపత్య విషయంలో భార్యాభర్తల మధ్య సౌఖ్యం అనేది పెరగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. విదేశీ విషయాలలో వీసా ఇంటర్వ్యూలలో శుభవార్త అనేది మీరు వింటారు. ఈరోజు పరిహారం శ్రీ వరుణేశ్వరుని ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.